Hi friends, welcome back to Ashvika vlogs. Summer వచ్చింది కదా అండి, పిల్లలు బయటకు వెళ్ళి ఆడుకోకుండా ఇలా ఇంట్లోనే ఆడుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ యాక్టివిటీ బోర్డులో కలర్స్, షేప్స్ అలాగే కౌంటింగ్ నంబర్స్ కూడా ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల పిల్లలు ఈజీగా ఎట్ ఏ టైం ఒకే దగ్గర అన్ని నేర్చుకుంటారు. అలాగే వీళ్ళకి అన్నం కూడా తినిపించడానికి ఈజీ అవుతుంది. అలాగే వాళ్ళకు ఇలాంటివి ఇవ్వడం వల్ల వాళ్ళకి థింకింగ్ పవర్ పెరుగుతుంది, ఈజీ అవుతుంది నేర్చుకోవడానికి కూడా. ఇంట్లోనే బయట కూడా తిరగరు, ఒక దగ్గర కూర్చొని పెడతారు. అలాగే ఇలా ఆడేటప్పుడు వాళ్ళకి రైస్ కూడా తినిపించవచ్చు, ఈజీ అవుతుంది మనకు. ఈ కాలంలో ఫోన్లు ఉంటేనే అన్నం తింటున్నారు. మనం ఇలాంటివి కూడా ఇచ్చి వాళ్ళని డైవర్ట్ చేసి అన్నం తినిపించవచ్చు కూర్చున్న దగ్గరే. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలాంటి యాక్టివిటీ బోర్డ్స్ చాలా ఉన్నాయి ఆన్లైన్లో. మీరు ఏది ఈజీ అవుతుందో మీ పిల్లలకి దానిని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్, చాలా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలాంటి యాక్టివిటీ బోర్డ్స్ తీసుకున్నారనుకో, అబౌట్ టూ ఇయర్స్ నుండి ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు ఇది యూజ్ అవుతుందండి. యూకేజీ పిల్లల వరకు యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు కదా అండి, వాళ్ళు ఇది మొత్తం సెట్ చేయాలంటే కనీసం వారికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఈ టైంలో మనము అన్నం తినిపించవచ్చు, పిల్లలకి ఈజీ అవుతుంది. పిల్లలని ఇలా phone నుండి t.v నుండి డైవర్ట్ చేసుకుంటూ ఇలా షేప్స్, కలర్స్ అన్నీ నేర్పించుకుంటూ అన్నం తినిపించవచ్చు. వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు ఆడుకుంటూ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.